Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. పొగడ్తలు నమ్మి పొరపడ్డా. ఇప్పుడు ప్రజలతో కలిసి నడుస్తున్నాం. అభివృద్ధి, సంక్షేమం కొనసాగిస్తాం. హిందుస్థాన్ టైమ్స్ నాయకత్వ సదస్సులో సీఎం చంద్రబాబు. భారత బ్రాండ్ను ప్రధాని మోదీ బలోపేతం చేశారని ప్రశంస. భవిష్యత్తు ప్రమాదం తప్పాలంటే జనాభా నిర్వహణ అవసరమని వెల్లడి. జైల్లో పెట్టిన తర్వాత మీరు ఏ తప్పు చేయలేదని, మీకు వ్యతిరేకంగా ఏమీ లేదని తేలింది. ఆ 53 రోజులు మీలో ఏ మార్పు తీసుకొచ్చింది? సైబరాబాద్ నిర్మాణ సమయంలో ఎన్నో విధానాలపై నిర్ణయాలు తీసుకున్నాను. కొంతమంది కొన్ని అంశాలపై కోర్టుకు వెళ్ళినా ఎవ్వరూ ఒక్క ఆరోపణ కూడా నిరూపించలేకపోయారు. కానీ ఇక్కడ ఎలాంటి కేసు తేలకుండానే నన్ను అరెస్ట్ చేసి తర్వాత నోటీస్ ఇచ్చారు. నేను జీవితంలో ఏది ఊహించలేదో అది జరిగింది. కానీ నా లాంటి వ్యక్తి భయపడి ధైర్యం కోల్పోతే ఆట ముగిసినట్లేనని భావించాను. నేను ఏ తప్పు చేయలేదన్న విషయం నిరూపితమవుతుంది. కాబట్టి నేను ధైర్యంగా ఉండాలన్న నిర్ణయానికి వచ్చాను. నా అరెస్టుకు నిరసనగా ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా 80 దేశాల్లో 53 రోజుల పాటు రోడ్ల మీదకు వచ్చి నిరసనలు తెలిపి నాకు అండగా నిలిచారు. సాధారణంగా నాయకుల మరణం తర్వాత ప్రజలు వారి సేవలను గుర్తు చేసుకుంటారు. కానీ నా విషయంలో మాత్రం జైలుకెళ్లిన సమయంలో ప్రతి ఒక్కరూ సంఘీభావం పలికి మద్దతుగా నిలిచారు. జీవితంలో నాకు ఇదో గొప్ప అనుభూతి. అది నన్ను మరింత బలోపేతం చేసి ప్రజలకు మరింత సేవ చేసేలా చేసింది. రామోజీ గ్రూపుల నుంచి సబల మిల్లెట్స్. ఏకకాలంలో 45 ఉత్పత్తుల ఆవిష్కరణ. త్వరలో మరో 55 ఆహార పదార్థాలు. సొంత R&D కేంద్రంలో అభివృద్ధి. సబల డైరెక్టర్ సహారి చెరుకూరి వెల్లడి. మరో 3 మార్గదర్శి శాఖలు. రామోజీరావు జయంతి సందర్భంగా ప్రారంభించిన సంస్థ ఎండి శైలజా కిరణ్. రామ్మూర్తి నాయుడు కన్నుమూత. నేడు నారావారిపల్లికి పార్థివదేహం. మధ్యాహ్నం అంత్యక్రియలు. గుంతల గండం వీడుతుంది. ఇప్పటికే 632 కిలోమీటర్ల రహదారులకు మరమ్మతులు. మరికొన్ని పనులు వివిధ దశల్లో. గుంతల రహిత రోడ్లే లక్ష్యంగా పనులు. సనాతన ధర్మాన్ని కాపాడే ప్రభుత్వం కావాలి. విడిపోయి బలహీనపడవద్దు, కలిసుండి బలపడదాం. ఎన్డీఏను గెలిపించి ప్రగతిని కొనసాగించాలి. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ పిలుపు. సాక్షి దినపత్రిక. హాస్టల్లో సంక్షేమం లేదు. రాష్ట్రంలో సంక్షేమ హాస్టల్ దుస్థితిపై హైకోర్టు తీవ్ర ఆందోళన. తరచూ ఆందోళన కలిగిస్తూ భయంకర ఘటనలు. వీటిపై స్పందించకపోతే భవిష్యత్తు తరాలపై తీవ్ర ప్రభావం. ప్రభుత్వం దృష్టి సారించి పరిస్థితులు మెరుగుపరచాలి. రెసిడెన్షియల్ స్కూల్లో చదివే విద్యార్థులు సురక్షితంగా ఉండాలి. లేకపోతే విద్యాపరంగా గ్రామీణ పట్టణ పిల్లల మధ్య అసమతుల్యత. హాస్టల్ భవనం చుట్టూ సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలి. హాస్టల్లోకి రాకపోకలను పర్యవేక్షించి వాటిని రిజిస్టర్ చేయాలి. అవసరమైన ప్రతి చోట సీసీ కెమెరాలు పెట్టాలి. హాస్టల్ సిబ్బంది నేపథ్యాన్ని సమగ్రంగా పరిశీలించాలి. ప్రభుత్వానికి పలు ప్రాథమిక మార్గదర్శకాలు సూచించిన హైకోర్టు. అన్ని హాస్టళ్లలో కఠినంగా అమలయ్యేలా మార్గదర్శకాలు రూపొందించాలని ఆదేశం. ఆడపిల్లల పట్ల అనుచితంగా ప్రవర్తించిన వాచ్మెన్ తొలగింపును సంబంధించిన కోర్టు. హక్కుల కృష్ణార్పణమే. కేడబ్ల్యూడీటీ 2లో బాబు సర్కార్ అసమర్థ వాదనలు. తీవ్రంగా ఆక్షేపిస్తున్న నీటిపారుదల రంగ నిపుణులు. విభజన చట్టం ప్రకారం కేడబ్ల్యూడీటీ 1 కేటాయించిన నికర జలాల యథాతథం. వాటిని పంపిణీ చేయాలంటే విభజన చట్టాన్ని సవరించాలి. ఆ అధికారం పార్లమెంటుదే. ఏపీ ఈ కోణంలో వాదనలు వినిపించి ఉంటే నికర జలాల పంపిణీపై కేడబ్ల్యూడీటీ 2 విచారణ చేసేది కాదంటున్న నిపుణులు. చారిత్రక ఒప్పందాలు, వినియోగం ఆధారంగా 1976లో 749.16 టీఎంసీల నికర జలాలను కేటాయించిన కేడబ్ల్యూడీటీ 1. ఆవిరి నష్టాలకు 33, జూరాలకు 17.84 టీఎంసీలు కేటాయింపు. పునరుత్పత్తి జలాలు 11 టీఎంసీలు కలిపి 75% లభ్యత ఆధారంగా 811 టీఎంసీలు కేటాయించిన కేడబ్ల్యూడీటీ 1. బేసిన్ ఆధారంగా బచావత్ కేటాయింపులు చేసి ఉంటే ఉమ్మడి ఏపీకి 627.29 టీఎంసీలు మించి దక్కేవి కాదన్న నిపుణులు. ఇప్పుడు బేసిన్ లోపల, బయట వినియోగంపై ట్రిబ్యునళ్లలో విచారణ చేస్తున్నా అభ్యంతరం చెప్పని చంద్రబాబు ప్రభుత్వం. 2015లో ఓటుకు కోట్లు కేసు భయంతో రాష్ట్ర హక్కులు తెలంగాణకు తాకట్టు పెట్టిన చంద్రబాబు ఇప్పుడు మరోసారి రాష్ట్ర హక్కుల పరిరక్షణలో విఫలం. మూడేళ్లకు ముందుగానే డిగ్రీ. సాంప్రదాయ డిగ్రీ విద్యతో సరళీకృత విధానం. వేగంగా డిగ్రీ పూర్తికి వీలుగా యూజీసీ చర్యలు. మూడేళ్ల కోర్సు 2, 2.5 ఏళ్లలో పూర్తి చేసే వెసులుబాటు. విద్యార్థులకు తమ ప్రోగ్రామ్స్ నుంచి బయటకు వచ్చి తిరిగి ప్రవేశించే అవకాశం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలుకు ప్రణాళిక. త్వరలో మార్గదర్శకాలు విడుదల చేస్తామన్న యూజీసీ చైర్మన్. అత్యవసర సేవకుల సమ్మెబాట. సమస్యల పరిష్కారమే లక్ష్యంగా 25 నుంచి 108 ఉద్యోగుల సమ్మె. రాష్ట్ర వ్యాప్తంగా నిలిచిపోతున్న 768 అంబులెన్సులు. అన్ని జిల్లాలలో అధికారులకు సమ్మె నోటీసులు ఇస్తున్న ఉద్యోగులు. అత్యవసర సేవకుల సమ్మెతో ప్రజలకు అపార నష్టం. ఆగని అత్యాచారాలు. నర్సరీ విద్యార్థినిపై ఇద్దరు విద్యార్థుల లైంగిక దాడి. నిందితులు అదే స్కూలు. నంద్యాల జిల్లా చాగలమర్రిలోని ఓ ప్రైవేటు పాఠశాలలో దారుణం. నెల్లూరులో 10th class విద్యార్థినిపై యువకుల లైంగిక దాడి. నిందితులపై పోక్సో కేసు నమోదు. ఘటన తెలిసి నిర్లక్ష్యంగా వ్యవహరించిన పాఠశాల కరస్పాండెంట్పై కేసు. శీతాకాల అతిథుల సందడి. కొల్లేరులో విదేశీ పక్షుల కిలకిల రావాలు, రెక్కల సవ్వడి. శీతాకాలం వచ్చేసింది. కొల్లేరు సదస్సుకు విదేశీ అతిథుల రాక మొదలైంది. వేల మైళ్ళ దూరం నుంచి ఎగిరొచ్చిన రంగురంగుల పక్షులు కిలకిల రావాలతో పర్యాటకులకు అలరిస్తున్నాయి. విదేశీ పక్షులు స్వస్థలాల్లో వాతావరణ మార్పు కారణంగా మనుగడ కోసం తరులు, గిరులు సాగరాలను దాటి ఏలూరు జిల్లా కొల్లేరుకు చేరుతున్నాయి. అక్కడే సంతానోత్పత్తి చేసుకుని పిల్లలతో మార్చి చివర్లో సొంతూళ్ళకు వెళ్లిపోతాయి. ఏటా వచ్చే ఈ అతిథులను అక్కడి ప్రజలు సొంత బిడ్డల్లా ఆదరిస్తారు. వీటిని చూసి తరించేందుకు వచ్చే పర్యాటకులతో పక్షుల విహార కేంద్రాలు కళకళలాడుతున్నాయి. మనోడైతే ఓకే, అక్రమాలు చేసినా డబ్బులిచ్చేద్దాం.
రూ. వందల కోట్ల బిల్లుల చెల్లింపులకు చంద్రబాబు సర్కారు నిర్ణయం. 2018-19 మధ్య గ్రామాల్లో ఉపాధి హామీ పథకం కింద హడావిడిగా సీసీ రోడ్ల నిర్మాణం. 137 కోట్ల మేర అక్రమాలు జరిగాయని విజిలెన్స్ విభాగం నిర్ధారణ. అవి నాసిరకం పనులని అధికారులు తేల్చినా చెల్లింపులకు సిద్ధమైన ప్రభుత్వం. ఆ పనులపై ఎలాంటి విచారణలు, తనిఖీలు లేకుండా బిల్లులు ఇచ్చేయాలని ఆదేశాలు. గ్రామాల్లో టీడీపీ నేతలకు లబ్ధి చేకూర్చేందుకు బాబు సర్కార్ చర్యలు. రామ్మూర్తి నాయుడు బాబు బాధితుడే. రాజకీయంగా ఎదగనివ్వలేదు. ఆర్థికంగా ఆదుకోలేదు. 1994లో చంద్రగిరి సీటు ఇచ్చింది ఎన్టీఆర్. తమ్ముడికి సీటు ఇవ్వడాన్ని వ్యతిరేకించిన బాబు సీఎం అయినా తమ్ముడిని పట్టించుకోని వైనం. 2004లో అన్నపై తిరుగుబాటు చేసి కాంగ్రెస్లో చేరిన రామ్మూర్తి. రామ్మూర్తిని ఓ దశలో చంద్రబాబు గొలుసులతో కట్టేశారనే విమర్శలు. పాత చరిత్రకు మసిపూసి సోదరుడితో బంధం ఉన్నట్లు బిల్డప్. బాలికల భద్రతా బాధ్యత ఉపాధ్యాయులదే. వసతి గృహాల్లో బాలికల భద్రతపై హైకోర్టు సూచనలు. హాస్టళ్లకు ప్రహరీలు నిర్మించాలి. సోలార్ ఫెన్సింగ్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. సమగ్ర మార్గదర్శకాలు రూపొందించండి. మహిళా శిశు సంక్షేమ శాఖ ఆదేశం. బాలికతో అనుచితంగా ప్రవర్తించిన వాచ్మెన్ తొలగించడానికి సమర్థిస్తూ తీర్పు.